పిల్లై తన హృదయం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం చేనేత కార్మికులకు చేయుడు వడిదుడుకులు వంటి చేత బోధించే మనగాడు మంగళగిరికి మాట ఇచ్చినదంట ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా మన మగ్గం పైన చరిత పేరు లోకేష్ మనమన మన

వేళ వేళ గజ్జల ధ్వని గర్జించే తీరుగా పానా కాల స్వామి గాండ్రింపే తాను నూలు నూలు కోగు బలమేంటో చూపగా నారా లోకేషు నడిచి వచ్చ చూడరా మట్టి తల్లికి మాటిచ్చినాడంట తోడా పుట్టిన వాడయ్యాడంట మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట మన మనమన మనమన మన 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 లోకేరి మన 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 మంగళగిరిలో ము దూకే పెప్పులి కదరో అందనందమూరి గోరి పెట్టిన పేరు అందుకే అందరికీ నచ్చింది ర తన గుణం అందుకే అందరికి నచ్చింది గుణం నలుగురి కోసం ఒక్కడ చేస్తాడు రతి ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం సాయమని అనుకోడు బాధ్యత తనదంతాడు చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు మంగళగిరికి మాట ఇచ్చినదంతా ఇక్కడే ఉంటానని తన బతుకు మన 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 మంగళగిరిరో మన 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 దూకే పెప్పులి కదరో మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం నమ్ముకున్న మనుషులకై కై నిలిచను తన కర్తవ్యం నమ్ముకున్న మనుషులకై నిరిచను తన కర్తవ్యం ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు మంగళగిరికి మాట ఇచ్చిన మన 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 మంగళగిరిలో మన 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 లోకేదిగో మన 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 మంగళ జలధ్వని గర్జించే జే తీరుగా పానాకాల స్వామి గాండ్రి జలధ్వని గర్ జే తీరు స్వామి గాండ్రి తానుగా నూలు నూలు పోగు బలమేంటో చూపగా నారా లోకేషు నడిచి వచ్చ మాటిచ్చినాడంట తోడ పుట్టిన వాడయ్యాడంట మన మగ్గంపై చరిత వీడి పేరంట మన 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 మంగళగిరిలో మన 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 మనలో కేసరిగో మన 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 మంగళగిరిలో ముంగలి పైదూకే పెప్పులి కదరో అన్ననందమూరి గోరి పెట్టిన పేరు బదం అందుకే అందరికీ నచ్చిందిరతన గుణం అందుకే అందరికి నచ్చింది గుణం నలుగురి కోసం ఒక్కడే చేస్తాడు రతి ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం సాయమని అనుకోడు బాధ్యత తనదంతాడు చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు మంగళగిరికి మాట ఇచ్చినడంతా ఇక్కడే ఉంటానని తన మన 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 మంగళగిరిలో మన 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 లో మన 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 మంగళగిరిలో కనరో మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం నమ్ముకున్న మనుషులకై కై తన కర్తవ్యం నమ్ముకున్న మనుషులకై కై తన కర్తవ్యం మాట ఇచ్చిన తన మగ్గం మన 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 మంగళగిరిలో మన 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 లోకేసరిగో మన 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 మంగళగిరిలో ముంగి పైదూకే పెప్పులి కదరో మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్త కర్తవ్యం నమ్ముకున్న మనుషులకై నిరిచను తన కర్తవ్యం ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం చేనేత కార్మికులకు చేయుతై నిలిచినాడు ఒడిదుడుపులు వంటి చేత ఓడించే మనగాడు మంగళగిరికి మాట ఇచ్చినడంతా ఇక్కడే ఉంటానని తన